శ్రీయై నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః, శ్రీ పరకాల యతీంద్ర మహాదేశికాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు, అభిమానులకు శుభోదయం. మనము గత వీడియోలలో అశ్వని నుంచి రేవతి వరకు 27 నక్షత్రాలలో, అంటే చంద్రుడు ఏ రాశిలో ఎన్ని పాదాల్లో ఉంటే వాళ్ళ యొక్క స్వభావాన్ని తెలుసుకున్నాం. దానికి కారణం ఎందుకు చెప్పాను అవి అని అంటే, మనము మామూలుగా కొంతమందిని ఫ్రెండ్షిప్ చేసుకుంటూ ఉంటాం. అంటే ఏ నక్షత్రం వాళ్ళు ఏ నక్షత్రం వాళ్ళకి భావాలు కలుస్తాయి, అది మీరు చూసి వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేసినట్టయితే ఫ్యూచర్లో బాగుంటుంది అనే సదుద్దేశంతో చేయడం జరిగింది. తర్వాత రెండు గ్రహాలు అంటే అదే చంద్రుడితో ఒక్కొక్క గ్రహం కలిసి ఉండి ఆ రెండు గ్రహాలని వేరే ఏ గ్రహ దృష్టి కూడా లేకుండా, మూడో గ్రహం యొక్క యుతి లేకుండా ఈ రెండు గ్రహాలే ఉన్నట్టయితే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని కూడా చెబుతూ వచ్చాను. కొంతమంది మిత్రులు బాగానే చెప్తున్నారు కానీ నాకు నాలుగో భావంలో సూట్ కాలేదు అంటే నాలుగో భావాన్ని ఏదన్నా గ్రహం చూస్తున్నదను ఉండొచ్చు, ఏదన్నా గ్రహ దృష్టి పడి ఉండొచ్చు, దానివల్ల కొంత ఫలితాలు మారడానికి ఆస్కారం ఉంటుంది. అది గ్రహించండి. ఏ గ్రహ యొక్క దృష్టి లేకుండా ఈ రెండు గ్రహాలు మాత్రమే ఆ రాశిలో ఉంటే, ఆ భావంలో ఉంటే ఆ ఫలితాలు ఇస్తాయి అని మీరు మాత్రం తెలుసుకోండి. ఆ తర్వాత కొన్ని డిగ్రీల తేడాల్లో కూడా కొంచెం హెచ్చు తగ్గులు ఉండొచ్చు, దాన్ని కూడా మీరు గ్రహించడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మనము రవి చంద్రులు, సూర్యుడు చంద్రుడు ఒకటే రాశిలో ఉంటే ఏం ఫలితాలు వస్తాయి? ఇక్కడ కాంబినేషన్ ఎట్లా ఉందంటే, చంద్రుడు వచ్చేసరికి జలతత్వ రాశి, జలతత్వ గ్రహం. అదే సూర్యుడు వచ్చేసరికి అగ్నితత్వం, అంటే చల్లనీళ్లను గోరువెచ్చగా చేసేస్తాడు, అంటే చాలా మంచి యోగం. ఇది ఎప్పుడు వస్తుంది అని అంటే ప్రతి చతుర్దశి నాడు రాత్రి కానీ, అమావాస్య కానీ, పాడ్యమి నాడు ఉదయం కానీ కలగడానికి ఈ యొక్క యోగం కనిపిస్తూ ఉంటుంది. సూర్యుడు వచ్చేసరికి రాజు, జాతకుని తండ్రిని కూడా సూచించడం జరుగుతుంది. సూర్యుడు ఆత్మకారకుడు, అధికారం, హోదాలు, నాయకత్వాలు ఈ యొక్క సూర్యునికి లక్షణాలు. ఇక చంద్రుడికి వచ్చేసరికి తల్లిని సూచిస్తుంది, భావోద్వేగాలు, మనోభావాలు, సృజనాత్మకత కూడాను సూచిస్తుంది. సూర్యుడు అగ్నితత్వం మనం చెప్పుకున్నాం, చంద్రుడు జలతత్వం. ఈ గ్రహాలు కలయిక వల్ల జాతకుని జీవితంలో కాంతిని ఇవ్వవచ్చు, ఆ తర్వాత అంధకారాన్ని కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఈ పై రెండు గ్రహాలు కలిసి ఉన్నట్టయితే ఎటువంటి ప్రభావం జాతకులపైన పడుతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లగ్నంలో అంటే ఇప్పుడు మనం లగ్నము భావం చెప్పుకుంటున్నాం. లగ్నంలో ఉంటే వీరి ముఖంలో మంచి ఆకర్షణ కలిగి ఉంటారు. ఇతరులను తొందరగా ఆకర్షించుకునే శక్తి కూడా వీళ్ళల్లో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనస్సు, ఆత్మ రెండు ఇక్కడే ఉన్నాయి కనుక వీళ్ళకి తొందరగా ఎదుటి వాళ్ళు ఆకర్షింపబడతారు. వీరిని ప్రతి వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు కూడా. వీరు సాధారణంగా ఇంజనీర్ వృత్తులలో ఉన్నట్టయితే చాలా ముందుకు వెళ్ళిపోతారు. వీరి వృత్తిలో మంచి ప్రతిభ కలవాళ్ళుగా కూడా ఉండడానికి ఆస్కారం ఉంది. వీరు చంచలమైన వాళ్ళు, అంటే ఇప్పుడు ఏం మాట్లాడతారో తర్వాత ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. కొంచెం వీళ్లకు స్వార్థపరుత్వం కూడా వీళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. అసహనానికి గురి కావడం కూడా అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి వ్యక్తులు ప్రతికూల ఆలోచనలను ఎదుర్కొంటూ ఉంటారు. తల్లిదండ్రులకు దూరంగా ఉండే ఆస్కారం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే తండ్రి కారకుడు, తల్లి కారకుడు అయినటువంటి వాళ్ళిద్దరూ కూడా ఒక రాశిలో ఉన్నప్పుడు తల్లిదండ్రులకు దూరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది, అంటే అమావాస్య నాడు పుట్టినటువంటి వాళ్ళకి. ఇక ద్వితీయ స్థానము ధనస్థానం అనుకోవచ్చు, వాక్ అనుకోవచ్చు. ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే ఇటువంటి జాతకులు ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇటువంటి జాతకులు ఏదేని పెద్ద కంపెనీలో అతిపెద్ద పదవిలో ఉండి ఆ కంపెనీకి సంబంధించిన సమస్యలు కూడా వీళ్ళే ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. లేదా ప్రభుత్వోద్యోగంలో అయితే పెద్ద గెజిటెడ్ ర్యాంకులో ఉండి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక తృతీయ స్థానానికి వచ్చేసరికి ధైర్యం, తోబుట్టువులు, కమ్యూనికేషన్, క్రీడలు, సోషల్ మీడియా మరియు శరీర భాగాల్లో హస్తాలు, మనకు రెండు చేతులు కూడా మూడో భావాన్ని సూచిస్తూ ఉంటుంది కనుక చేతులు లేకపోతే మనిషి జీవనం కష్టం. అంటే మూడో స్థానంలో ఈ రెండు గ్రహాలు ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు జాతకుడికి? తృతీయ స్థానంలో బలీయంగా ఉన్నట్టయితే, అంటే బలంగా ఉన్నట్టయితే ఇటువంటి జాతకులు రచనా శక్తి అంటే రచించే, ఎందుకంటే మనస్సు ఆత్మ రెండు అక్కడే ఉన్నాయి కనుక ఆలోచనా శక్తి, రచనా శక్తి, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటూ ఉంటారు. ప్రతి చోట తమ ప్రత్యేకతను ప్రదర్శించాలి అని ఎప్పుడూ ఆలోచన చేస్తూ ఉంటారు. కొంత స్వార్థపరులు కూడా వీళ్ళలో కనిపిస్తూ ఉంటారు. ఇక చతుర్థం అనేసరికి మాతృభావం.
ఇక్కడ సూర్యుడి కంటే చంద్రుని యొక్క బలం బాగుంటుంది. అది కనుక చంద్రుడికి స్వక్షేత్రం కనుక అయి ఉంటే ఇంట్లోనే ఉండి ధన సంపాదన చేయాలి, ఉద్యోగం ఇంట్లోనే ఉండి చేయాలి. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చే ఆన్లైన్ జాబ్స్ అని. కానీ ఆ కాలంలో ఏమిటి అని అంటే ఇంట్లోనే ఉండి అల్లికలు లేకపోతే హోమ్ మేడ్ వస్తువులు చేసి డబ్బులు సంపాదించాలనే ఆలోచనలో ఉండే జాతకులుగా కనిపిస్తారు. మాతృదేశాన్ని గౌరవించే వాళ్ళుగా ఉంటారు. ఎందుకంటే నాలుగో స్థానం మాతృస్థానం కనుక తన ఏ దేశంలో పుట్టిందో, ఏ గ్రామంలో పుట్టిందో ఆ యొక్క ప్రాంతాన్ని గౌరవిస్తూ దానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎన్ని అవకాశాలు వచ్చినా వేరే దేశం వెళ్ళాలి అంటే ఆలోచిస్తారు. ఊహాలోకంలో జీవిస్తూ ఉంటారు. వీరికి స్వగృహ ప్రాప్తి కూడా తొందరలోనే ఉంటుంది. ఇక పంచమ భావం అంటే సంతానం, విద్యా విషయాల్లో ఆలోచిస్తూ ఉంటారు. ఇటువంటి జాతకులు అన్నలతోనూ అక్కలతోనూ చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే చంద్రుడు సూర్యుడు కలిసి పంచమ భావంలో ఉంటే పెద్దవాళ్లతోటి గొడవలు పడడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి జాతకులు పర్యావరణ సంబంధ రాజకీయాల్లో కూడా మంచి పేరు సంపాదించుకుంటారు. ఎల్లప్పుడూ ఇతరుల నుండి ఏదైనా సాధించాలి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరి పెద్ద అక్క వల్ల వీరు ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆమె బీద పరిస్థితి రావచ్చు, ఆమె కష్టాల్లో ఉండొచ్చు, ఆమె బావగారు అంటే ఆమె భర్త యొక్క పరిస్థితి బాగలేక వీళ్ళు ఏ విధంగానైనా అక్కకు సహాయం చేయాలి అని చింతపడుతూ ఉండేటటువంటి జాతకం కావచ్చు. వీరికి ప్రధాన సమస్య సంతానం. సంతానం కాకపోవడానికి చాలా ఆస్కారాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. రవిచంద్రులు పంచమ భావంలో ఉంటే సంతానం కలగడం కొంచెం కష్టం. అయినప్పటికీ ఒకవేళ అయినా ఆ పిల్లలు ఆరోగ్యంగా లేకపోవడం కానీ లేదా సమర్థులు కాకపోవడం కానీ జరగడానికి ఆస్కారం ఉంది కనుక వీళ్లకు సంతానం విషయంలో విశేషంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆరో స్థానము అంటే శత్రు, మానసిక ప్రశాంతత ఫలించకపోవడం. వీళ్ళకి డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ మానసిక ప్రశాంతత అనేది వీళ్లకు లోపిస్తుంది. ప్రతి పనిలోనూ ఆటంకాలు రావడం కూడా వీళ్ళకి కలుగుతూ ఉంటుంది. శత్రువులు ఎక్కువగా వీళ్ళకి కనిపిస్తూ ఉంటారు. సమస్యలు అంటే ఆ శత్రువుల వల్లనే వీళ్ళకి సమస్యలు వస్తూ ఉంటాయి. రకరకాల రోగాలకు గురి కావడానికి కూడా ఆస్కారం ఉంది. ఇటువంటి వ్యక్తులు స్వచ్ఛంద సంస్థల్లో, సామాజిక సంక్షేమ శాఖల్లో కానీ, ఏదేని కంపెనీలో అడ్మినిస్ట్రేషన్లో కానీ పనిచేయడానికి ఇష్టపడతారు. ఆ విధంగా ఉంటే వీళ్ళ మనస్సు 10 మందిలో ఉంటే వీళ్ళ మనస్సు కొంచెం అందరితో కలిసి తన బాధలను మర్చిపోతూ ఉంటారు కనుక అటువంటి సంస్థల్లో పనిచేసి బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక సప్తమ భావం అంటే ఏడో స్థానంలో కనుక అంటే వివాహ స్థానం.
అనేక రకములైనటువంటి ఇబ్బందులకు, ఒడిదొడుగులకు గురి కావలసి వస్తుంది. ఇటువంటి జాతకులు భావోద్వేగాలకు స్వార్థపరులుగా ఉంటారు. భావోద్వేగాలు ఉంటాయి, స్వార్థపరం అంటే వీళ్ళకు అంతా నాకే కావాలి అనే స్వార్థం వీళ్ళలో ఉంటుంది. చంద్రుడికి శుభస్థానం అయితే మాత్రం వివాహ విషయంలో విభేదాలు పరిష్కరించడానికి సహాయం చేస్తాడు ఆ చంద్రుడు. ఇటువంటి జాతకులు భాగస్వామ్య వ్యాపారం చేస్తే నష్టపోవడానికి ఆస్కారం ఉంది. వీళ్ళు ఒకవేళ వ్యాపారమే చేయాలి అనుకున్నట్టయితే ఇటువంటి జాతకులు రవిచంద్రులు కలిసి సప్తమ భావంలో ఉన్నటువంటి జాతకులు ఒంటరిగానే వ్యాపారం చేసినట్టయితే మంచి లాభాలు, మంచి పేరు, కంపెనీకి కూడా మంచి పేరు రావడానికి ఆస్కారం ఉన్నది. ఇక అష్టమం 8వ స్థానంలో కనుక రవిచంద్రులు కలిసి ఉంటే వారసత్వం, కోరికలు, దాచిన సంపద అంటే పెద్దలు ఇచ్చినటువంటి సంపద వీళ్ళకి కలగడానికి ఆస్కారం ఉంది. ఆధ్యాత్మికత అంటే భగవద్భక్తి బాగా ఉంటుంది. తన వద్ద ఉన్న జ్ఞానం వీటిని సూచిస్తుంది. కనుక ఇటువంటి జాతకులు ధనం విషయంలో పిరికిగా ఆలోచిస్తూ ఉంటారు. అంత తొందరగా వీళ్ళు ఖర్చు పెట్టరు, 4 సార్లు ఆలోచించి ఖర్చు పెడతారు. ధైర్యంగా ఏదీ నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులు ధనాన్ని దాచిపెట్టే స్వభావం, ఒక రకంగా చెప్పాలంటే నల్లధనం వీళ్ళ వద్ద బాగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ జాతకులకు చంద్రుడికి శుభస్థానం కాకపోయినట్టయితే మాత్రం లైంగికంగా బాధలు కలుగుతాయి. అంటే సెక్సువల్ ప్రాబ్లమ్స్ వీళ్ళకు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఉదర సంబంధ సమస్యలు కూడా వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. జలానికి అంటే సముద్రానికి, బాయికి, నదులకు వీళ్ళు దూరంగా ఉన్నట్టయితే చాలా మంచిది. ఎందుకంటే వీళ్లకు జలగండం కూడా కలగడానికి ఆస్కారం ఉంటుంది. జల సంబంధమైనటువంటి వ్యాధులు కూడా రావడానికి ఆస్కారం ఉంది. అందుకే ఈ అష్టమ స్థానంలో రవిచంద్రుడు కలిసి ఏ జాతకంలోనైనా ఉంటే ఆ జాతకులు నీళ్లకు కొంచెం దూరంగా ఉండడం చాలా ఉత్తమం. ఇక నవమ స్థానం వచ్చేసరికి మతం, ఆధ్యాత్మికత, తండ్రిని వీటిని సూచిస్తుంది. జాతకుల గృహంలో ఎల్లప్పుడూ కూడా ధర్మాన్ని అనుసరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ధర్మరక్షకులై సర్వావ్య అవస్థల యందు కూడా ధర్మానికై బద్దులై ఉంటారు. ఇటువంటి జాతకులు మతపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. తమ తండ్రికి సేవ చేస్తూ తండ్రికి కష్టం రాకుండా చూసుకునేవారుగా కూడా ఉంటారు. తను జన్మించిన ప్రాంతానికి దూరంగా ఉండడానికి ఆస్కారం ఉంది. అంటే వీళ్ళు పరదేశంలో జీవనం సాగిస్తారు. ఇక అదే దశమ భావంలో కనుక చంద్రుడు సూర్యుడు కలిసి ఉన్నట్టయితే బాల్యం నుండి వాళ్ళకి ఏం కావాలనో అది సాధించుకుంటూ ఉంటారు. అంటే నాకు ఇది కావాలి అంటే అది ఖచ్చితంగా తల్లిదండ్రులు తెచ్చిస్తూ ఉంటారు.
ఇటువంటి వ్యక్తులు ప్రజాసేవ చేస్తూ ఉండి ప్రజల వల్ల ధనాన్ని సమకూర్చుకుంటారు. వీరికి రాజకీయంగా మంచి లాభం ఉంటుంది. అంటే 10వ స్థానంలో రవిచంద్రులు కనుక కలిసి ఉన్నట్టయితే కొంత రాజకీయంగా వీళ్లకు మంచి లాభాలు కలుగుతాయి. ఇటువంటి జాతకులు రాజకీయాల్లోకి వెళితే మంచి వృద్ధిలోకి వస్తారు. వీరికి ఇంకొక సమస్య ఏమిటి అంటే వీళ్ళకి నిద్ర తక్కువ, నిద్ర అంత తొందరగా పట్టదు, నిద్రలేమి అనే ఒక వ్యాధి వీళ్ళకి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఖర్చులు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే పేరు రావాలి అని చెప్పి డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. ఈ యొక్క ధనాన్ని కనుక కొంత వీళ్ళు అదుపులో పెట్టుకుంటే 45-50 సంవత్సరాల తర్వాత వీళ్ళకి సుఖాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇక ఏకాదశ స్థానం అంటే లాభస్థానం, మనం అందరికీ తెలిసిన విషయమే కనుక ఇటువంటి జాతకులు తమ సంతానం కొరకు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. తమ పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నప్పటికీ ధనాన్ని మాత్రం ఎప్పుడూ ఏదో రకంగా వీళ్ళకు వస్తూనే ఉంటుంది. ధనానికి కొదవ ఉండదు, ఏదో రకంగా వస్తూనే ఉంటుంది. ఒకవేళ తన జ్యేష్ఠ సంతానం దూరంగా ఉండడం వల్ల కొంత మనస్సుకు ప్రశాంతత లేకపోవడం జరగవచ్చు. వీరి జీవిత భాగస్వామి మాత్రం అనుకూలవతిగా ఉండి భర్తకు మంచి సేవలు చేస్తూ మంచి అన్యోన్య దాంపత్యాన్ని పొందుతారు. ఇక 12వ స్థానానికి వచ్చేసరికి వ్యయం, అదే అక్కడే చెప్పేశాడు ఖర్చు అని. ఇటువంటి జాతకులు దుర్వ్యసనాలు అంటే మందు తాగడము విపరీతంగా, అంటే మందు తాగడం తప్పు అని నేను అనను, మందు విపరీతంగా ఇక దానికే బానిసలైపోతారు. సిగరెట్లు తాగడము అంటే దుర్వ్యసనాలు వీళ్ళకి చాలా ఉండి అనారోగ్యాల పాలు కావడం సంభవించడానికి ఆస్కారం ఉంది. ధనాన్ని విలాసంగా ఖర్చు పెడతారు, అప్పు చేసైనా సరే డబ్బు ఖర్చు పెడుతూ వీళ్ళు బయట మంచి పేరు తెచ్చుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ దుర్వ్యసనాలకు బానిసలవుతూ ఉంటారు. బయటి ప్రపంచంలో మంచి పేరు కూడా ఉంటుంది, కానీ ఈ దుర్వ్యసనాలను ఆపుకున్నట్టయితే భవిష్యత్తులో వీళ్లకు మంచి జరుగుతుంది. ఈ విధంగా రవిచంద్రులు ఇద్దరూ కలిసి మనం 12 భావాల్లో చెప్పుకున్నాం. ఏ భావంలోనైతే రవిచంద్రులు కలిసి ఉంటే సమస్యలున్నాయో ఆ యొక్క జాతకులు చిన్న చిన్న రెమెడీలు ఏమిటి అని అంటే రవిచంద్రులకు జపం చేసుకోవడం కానీ శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలు రోజు ఒక 11 సార్లు జపం చేసుకోవడం కానీ, లేదా ఆ రవిచంద్రులకు సంబంధించినటువంటి కవచము, స్తోత్రాలు పారాయణం చేసుకోవడం కానీ, ప్రతిరోజు సూర్యునికి అర్ఘ్యప్రదానం ఇవ్వడం కానీ, లేదా రవిచంద్రుల యొక్క రత్నాలైనటువంటి ముత్యము, కెంపు ఈ రెండింటిని కలిపి ఉంగరంలో ధరించి పెట్టుకున్నట్టయితే కూడా కొంతవరకు ఉపశమనం దొరుకుతుంది. అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీకృష్ణ.